విశ్వామిత్ర మహర్షి చెప్తున్నారు, సుందోపసుందులు అనేటటువంటి రాక్షసుల కుమారులయ్య వీళ్ళిద్దరూ కూడా మారీచ సుబాహువు. వీళ్ళిద్దరూ కూడా ఎక్కడ యజ్ఞం జరిగినా సరే వీరు విఘ్నం చేయటమే వాళ్ళ పని. మహర్షులను బాగా పీడిస్తూ ఉంటారు. వీరిద్దరూ కూడా రావణుడి పాలనలో ఉన్నారు. రావణుడి అండ చూసుకొని ఈ వీరిద్దరూ ఇలాంటి పనులు చేస్తున్నారు. రావణుడు కూడా భయంకరమైనటువంటి రాక్షసుడేనయ్యా. ఆ రావణుడు కూడా యజ్ఞయాగాదులు నిర్వహించేటటువంటి ప్రదేశాలలో తాను స్వయంగా వచ్చి యజ్ఞాన్ని విఘ్నం చేయడు. కానీ తన క్రింద ఉండేటటువంటి ఇలాంటి రాక్షసుల చేత ప్రేరేపింపబడ్డటువంటి వీళ్ళు మారీచ సుబాహువులు రావణుడు అండ చూసుకొని వచ్చి ఈ యజ్ఞాలన్నీ ధ్వంసం చేస్తూ ఉంటారు. ఇలా చేసినందువల్ల సత్యసిద్ధి, తపస్సిద్ధి, జ్ఞానసిద్ధి ఇవన్నీ కూడా కలగటం లేదు. మహారాజా, రాముణ్ణి గనక ఒక పది రోజులు ఆ యజ్ఞ రక్షకుడుగా గనక పంపిస్తే ఆ యజ్ఞం పరిసమాప్తం అవుతుంది. నీ కుమారుడు కూడా మూడు లోకాలలో కీర్తి లభిస్తుంది దీనివల్ల అని విశ్వామిత్ర మహర్షి చెప్పడం జరుగుతుంది. చెప్పి నీ కుమారుణ్ణి గనక పంపిస్తే ఎవరు రక్షకులు, రాముణ్ణి ఎవరు కాపాడతారు, చిన్నపిల్లవాడు అని అంటావేమో, నేనే రక్షకుణ్ణి. నీ కుమారుడికి ఏ ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటా, నీ కుమారుడిని నీకు జాగ్రత్తగా అప్పచెప్తానయ్యా అని దశరథ మహారాజుకి విశ్వామిత్ర మహర్షి చాలా చక్కగా చెప్పటం జరుగుతుంది. అప్పుడు దశరథ మహారాజు చాలా బాధపడుతూ భయపడుతూ, మహర్షి, మా మీద ప్రేమతో, మా మీద భక్తితో, గౌరవంతో మేము ఆ యజ్ఞానికి నా కుమారుణ్ణి నేను పంపించలేనయ్యా. మారీచ సుబాహువులు అంటే సామాన్యుల, అందుట్లో రావణుడి పాలనలో ఉన్నారన్నారు, రావణుడి ఆజ్ఞ చేత వచ్చారన్నారు. రావణుణ్ణి దేవతలు, గంధర్వులు, యక్షులు, గరుడ, గంధర్వ జాతి ఎవ్వరూ ఎదుర్కోలేరు కదా. రావణుణ్ణి కానీ రావణుడి క్రింద పనిచేసేటటువంటి ఈ మారీచ సుబాహువులు కానీ ఈ రాక్షస బృందం అంతా చాలా ప్రమాదంగా వాళ్ళ యొక్క ప్రవర్తనలు ఉన్నాయి కదా. వారిపైకి మానవులు ఎవరు యుద్ధానికి వెళ్ళగలరు? అలాంటి సందర్భంలో రాముణ్ణి రమ్మంటున్నావే, పదహారేళ్ల వయస్సు కలిగినటువంటి ఈ రాముడు చాలా చిన్నపిల్లవాడు, చాలా లోకజ్ఞానం తెలియనటువంటి వాడు అని దశరథుడు తన కుమారుడు గురించి చెప్తూ బాధపడతాడు విశ్వామిత్ర మహర్షికి. విశ్వామిత్ర మహర్షి అన్నీ విని, ఏమయ్యా, నీకు గనక నీ కుమారుడు గురించి తెలియకపోవచ్చు, నీ గురువు అయినటువంటి కులగురువు అయినటువంటి వశిష్ఠుని వారిని అడుగు. నేను నేను వెళ్ళేటటువంటి యజ్ఞం, నేను నిర్వహించేటటువంటి యజ్ఞం, నేను ఆచరించేటటువంటి యజ్ఞానికి రాముణ్ణి తీసుకెళ్లటంలో